ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగున్నాయండి, బాగా చేశారు.
ఓకే, అంటే ప్రతి సంవత్సరం వస్తారా ఈ ఏడాది?
వస్తానండి.
ఎక్కడి నుంచి అండి మీరు?
ఇక్కడ విజయవాడ.
ఏమండి ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
ఓకే అమ్మా, మీరు ఎక్కడి నుంచి, ఏ ఊరి నుంచి వచ్చారు? ఏమండి?
రావులపాలెం. ప్రతి సంవత్సరం మీద ఈ సంవత్సరం బాగుందండి.
బాగుందండి.
వాటర్ సప్లై, లైన్, సెక్యూరిటీ కూడా బాగుంది.
ఓకే, అంటే ప్రతి సంవత్సరం వస్తారా ఈ ప్రతి సంవత్సరం అమ్మవారి దర్శనం?
ప్రతి సంవత్సరం అండి. ప్రతి సంవత్సరం ఫస్ట్ రోజు.
ఓకే, ఫస్ట్ రోజు అమ్మవారి దర్శనం. భయ్యా ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి.
బాగున్నాయా? ఈ సంవత్సరం ఇంతకు ముందు కూడా వచ్చారా?
వచ్చామండి.
వచ్చారు. ఓకే, ఎలా ఉన్నాయి భయ్యా ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి?
ఓకే ఓకే,
అచ్చా బాగున్నాయి. అచ్చే కहाँ से आए?
आओ। हम इधर ही विजयवाड़ा, राजस्थान से।
ఓకే అమ్మ, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి
ఏర్పాట్లు? చాలా బాగున్నాయి.
వాటర్ సప్లై అన్నీ
వాటర్ బాటిల్ ఇస్తున్నారు, బాటిల్ ఇస్తున్నారు.
ఏ ఊరు నుంచి వచ్చారమ్మా? ఇక్కడ అమ్మ, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
విజయవాడ. అన్ని బాగానే ఉన్నాయి.
అందరూ ఒకటే చెప్తున్నారు, ఏర్పాట్లన్నీ బాగున్నాయని చెప్తున్నారు. చాలా ప్రాంతం రావులపాలెం ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు దర్శనానికి వస్తూ ఉన్నారు. సాధారణంగా భక్తులకు ఒక నమ్మకం ఉంటుంది, అమ్మవారిని మొదటి రోజు దర్శనం చేసుకోవాలని నమ్మకం ఉంటుంది. దానిలో భాగంగానే సుదూర ప్రాంతాల నుంచి భక్తులను తరలి వస్తున్న సిచ్యువేషన్ అయితే ప్రస్తుతం ఇంద్రకీలాద్రి వద్ద ఉంది. ఒకసారి అక్కడ చూస్తే కనుక క్యూ లైన్లో కూడా భక్తులు పోటెత్తిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. భక్తులకి సంబంధించినటువంటి విషయంలో వాటర్ బాటిల్స్, ఎందుకంటే విజయవాడలో గత 3 రోజులుగా వాతావరణం కొంత భిన్నమైన వాతావరణం కనబడుతుంది. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఎక్కడికక్కడ టెంట్లు ఏర్పాటు చేశారు. వాటర్ బాటిల్స్ ఏర్పాటు పోలీస్ సేవాదళం అంటూ వాళ్ళని ప్రత్యేకంగా తీసుకొస్తున్నారు. వాళ్ళ క్యూ లైన్ లేకోకుండా వాళ్ళని ప్రత్యేక వీల్ చైర్ ద్వారా తీసుకొచ్చి దర్శనం వద్ద వరకు తీసుకువెళ్ళి అలాంటి వారిని దర్శనానికి అయితే తీసుకువెళ్తున్న పరిస్థితి. వీళ్ళు ప్రత్యేకంగా కేవలం వృద్ధులు కానీ లేకపోతే వికలాంగులు ఎవరైతే నడవలేని వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం పోలీస్ సేవాదళ పేరుతో ప్రత్యేకంగా వీళ్ళని సిద్ధం చేశారు. వాళ్ళు ఈ విధంగా వృద్ధులు వాళ్ళందరినీ కూడా తీసుకువెళ్ళి దర్శనం వరకు తీసుకువెళ్ళి అక్కడ దర్శనం చేయించిన తర్వాత తిరిగి ఇక్కడికి తీసుకొస్తారు. ఈ విధంగా పూర్తి అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. భక్తులు కూడా చాలా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏర్పాట్ల మీద కానీ సౌకర్యాల మీద కానీ భక్తులందరూ కూడా. ఒక నిమిషం అమ్మ, అమ్మ ఎలా ఉంది?
మా అన్నయ్య మేము వచ్చాము, ఎంత దూరం నుంచి వచ్చినా ఈ ప్రభుత్వం కాడ మటుకు చాలా మాకు వీళ్ళు మా చెల్లెళ్ళు మా అక్కలాగా మీరందరూ సహకరించి మేము 10 ఏళ్ళు ఇప్పుడు దర్శనం చేసుకోక ఏళ్ళగలిగారు. చాలా బాగుంది. మా అన్నయ్య మటుకు అక్కడ చిక్కున్నాడు, ఆయనే కలవాలి ఇప్పుడు, ఇంక అంతకన్నా లేదు, దర్శనం చేసుకొని వస్తాడు.
ఏర్పాట్లన్నీ బాగున్నాయి,
చాలా బాగున్నాయి అయ్యా. వీళ్ళు పాపం తీసుకొచ్చి ఎస్కాట్ కానీ మంచిలు తాపుకొని కుర్చీలో కూర్చోబెట్టుకొని దర్శనం. మీ అందరికీ ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ ఇక్కడ సమితి అందరికీ మీకు కోటి.
అమ్మా, ఏంటి సేవ, పోలీస్ సేవాదళాలు ఏం చేయాలి ఇలా వృద్ధుల్ని
హ్యాండిక్యాప్డ్ నడవలేని వాళ్ళు, వృద్ధులు ఉంటారు కదండి, వాళ్ళని తీసుకెళ్లి దర్శనం చేయించుకొని తీసుకొస్తాం.
ఓకే, అంటే ఎంతమంది సుమారు ఎంతమంది ఉన్నారు టీం మీరు?
15 మెంబర్స్ ఉన్నాము ఒక టీంలో, ఇంకో టీంలో 15 మెంబర్స్ ఉంటారు. ఇది సిపి సార్ ఆర్డర్స్ ప్రకారం మేము ఫాలో అయ్యి చేస్తున్నాము.
అంటే ఆలయం లోపల వరకు తీసుకెళ్తారు ఎట్లాగో?
లోపల దర్శనం మొత్తం చేయించుకొని తీసుకొస్తాం మళ్ళీ.
Thank you, thank you. ఆలయం లోపల వరకు తీసుకువెళ్ళి భక్తులు తీసుకొస్తారు. పూర్తిగా అక్కడ ఇంకొక టీం వాళ్ళని, అలాగే నడవలేని వాళ్ళని ప్రత్యేక వీల్ చైర్ ద్వారా వాళ్ళని తీసుకొస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. మొదటి రోజు భక్తులైతే చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. సౌకర్యాలు బాగున్నాయి. ముఖ్యంగా క్యూ లైన్లో వచ్చే భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకోకుండా వాటర్ బాటిల్స్ అన్నీ కూడా అందజేస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం ఉందని చెబుతున్నారు. ఏదే.